Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన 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 ఛానల్లో వచ్చేసరికి నేనైతే శారీస్ కలెక్షన్స్ అలాగే డైలీ రొటీన్ బ్లాగ్లు అయితే పెడుతుంటానమాట. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళకైతే చెప్తున్నాను. అలాగే మన ఛానల్లో ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో శారీస్ అయితే సేల్ చేస్తున్నాను. ఆల్ ఓవర్ ఇండియా కూడా free shipping లో శారీస్ అయితే ఇస్తానన్నమాట. చూసారు కదా, శారీస్ అయితే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీస్ చూపిస్తాను, చూసేసేయండి. అలాగే మీకు శారీస్ కాస్ట్ అయితే బయట కంటే మన దగ్గర చాలా రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయన్నమాట. అలాగే క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. క్వాలిటీలో మాత్రం అసలు వెనకడుగు వేసేది లేదనమాట, అంత బాగుంటాయి క్వాలిటీ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇప్పుడైతే న్యూ ట్రెండింగ్లో ఉన్న శారీ అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి, బటర్ఫ్లై డిజైన్ అయితే అసలు చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. అలాగే చూసారు కదా, ఇది వచ్చేసరికి సీక్వెన్స్ శారీ అంటారు కదా, చమ్కీ చమ్కీ వస్తుంది. థ్రెడ్ థ్రెడ్ వర్క్ లాగా లైన్స్ లాగా వచ్చి చమ్కీ వస్తుంది అనమాట. షైనింగ్ షైనింగ్గా ఉంటుంది. అలాగే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ మాత్రం పట్టుకుంటే. ఒకసారి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను బ్లౌజ్ పార్ట్ గిట్లా ఎలా ఉందనేది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అనమాట శారీకి. చూసారు కదా, చాలా బాగుంది శారీ మాత్రం. అలాగే లైట్ వెయిట్గా ఉందండి. ఎవరైనా కూడా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఈజీగా కట్టుకోవచ్చు అండి ఈ శారీస్ మాత్రం. చూసారు కదా శారీ, శారీ మాత్రం ఒకసారి పెట్టుకొని మీకు చూపిస్తాను. చూసారు కదా, శారీ మాత్రం ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో లుక్, శారీ లుక్ అయితే. అలాగే కలర్ చూసారు కదండి, మంచి స్కై బ్లూ కలర్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసరికి బార్డర్ అనమాట. ఈ విధంగా బార్డర్ అయితే ఇచ్చారు, ఫ్లవర్స్ బార్డర్ అనమాట. చాలా బాగుంది. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, శారీ అయితే చాలా బాగుంది కదండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదా, శారీ అయితే ఈ విధంగా ఉంటుంది, ఇలా వస్తుంది అనమాట ఇలా. అలాగే శారీ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉందన్నమాట. మీరే దగ్గర నుండి చూడండి, క్వాలిటీ అనేది చాలా బాగుంది. శారీ మాత్రం బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట. సీక్వెన్సీ అంటేనే ఈ మధ్య చాలా ట్రెండింగ్లో నడుస్తుంది అనమాట శారీ మాత్రం. ఈ శారీస్ మాత్రం చూసారు కదా. అలాగే దీని ప్రైస్ వచ్చేసరికి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
చూసారు కదా, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చూసారు కదా, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అలాగే బ్లౌజ్కి కూడా సీక్వెన్సీ ఉంది. అలాగే చూసారు కదా, చిన్న చిన్న బటర్ఫ్లైస్ అయితే ఇచ్చారనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫైవ్ హండ్రెడ్కి మీకు ఏమొస్తుందండి, ఏ ఇంత మంచి శారీ రావడం, అలాగే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. తప్పకుండా ఈ ఆర్డర్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, శారీ మాత్రం చాలా బాగుంది. ఇందులో కలర్స్ అయితే మీకు చూపిస్తాను. ఇది ఒక కలర్ కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళైతే, ఓకేనా. నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. ఇందులో అయితే కలర్స్ అయితే ఎక్కువగా లేవండి, ఓన్లీ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి చూసారు కదండి, ఈ కలర్ ఎంత బాగుంది చూసారు కదా కలర్. చూడండి, శారీ మాత్రం ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి బార్డర్, అలాగే ఇది వచ్చేసరికి పైన పైన శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగానే ఉంటుంది. ఇందాక బ్లూ శారీ చూపించాను కదా, సేమ్ అదే శారీ అనమాట. చూసారు కదా, ఇందులో కలర్స్ ఇది మెరూన్ మెరూన్ కలర్ లాగా అయితే ఉందన్నమాట. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. ఇది వచ్చేసరికి బార్డర్ సూపర్గా ఉంది కదండి శారీ అయితే. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి only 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 five hundred free shipping అనమాట. Only five hundred free shipping sari మాత్రం, only five hundred free shipping. చూసారు కదా, శారీ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. అలాగే ఇది ఎక్కువ వెయిట్ కూడా లేదనమాట, చాలా లైట్ వెయిట్ శారీ, ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు శారీ మాత్రం. చూసారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నైట్ టైంలో అయితే చాలా అంటే చాలా షైనింగ్ ఇస్తుందండి శారీ మాత్రం, చాలా గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది అనమాట. కట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ని నచ్చినట్లయితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాత్రం ఈ వీడియోస్ని ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే వీలుంటుందన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. మామూలుగా చూసి వదిలేయకుండా ఒక చిన్న లైక్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. చూసారు కదా, ఇది ఒక ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. చూసారా, బటర్ఫ్లైస్ అయితే చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తున్నాయి శారీ మీద.
ఇందులో అన్ని కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చాయండి. మన దగ్గర అయితే ఓన్లీ త్రీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఉన్న శారీస్ అన్నీ కూడా ఇందులో ఈ మోడల్లో శారీస్ అన్నీ మన దగ్గర సేల్ అయ్యాయి. అలాగే మీకోసం కూడా కొన్ని చూపించాలి కదా అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను శారీస్. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ free shipping లో ఇస్తున్నాను. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టండి. చూసారు కదా శారీ, చమ్కీ చమ్కీ శారీ అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. చూసారు కదా శారీ. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆర్డర్ అయితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవాలి. అలాగే మన దగ్గర ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో అయితే లేవన్నమాట. ఈ మోడల్లో శారీస్ మాత్రం ఓన్లీ త్రీ కలర్సే అవైలబుల్గా ఉన్నాయి. చూసారా, శారీ మాత్రం ఈ విధంగా ఉంది. అలాగే నేను వచ్చేసరికి ఇందాకైతే ఒక లైవ్ వీడియో పెట్టానండి. సరిగ్గా నాకు ఫస్ట్ ఫస్ట్ టైం కాబట్టి సరిగ్గా చెప్పడానికి రావట్లేదు, ట్రై చేస్తాను. అలాగే పోను పోను అయితే అలవాటు అవుతుంది. ఫస్ట్ ఆర్ సెకండ్ టైంలో కొద్దిగా భయం భయంగా ఉంటుంది కదండి. నాకైతే చాలా భయం వేస్తుంది చేయాలంటే కూడా లైవ్, అందుకే కొద్దిగా ఆపేసాను అనమాట మధ్యలోనే. అందులో కూడా నేను శారీస్ చూపించానండి. ఆ శారీస్ ఒకసారి మీకు చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. లైవ్లో సరిగ్గా తెలియట్లేదు, అంటే అలా భయంగా ఉందన్నమాట నాకైతే ఫస్ట్ టైం కాబట్టి. అందులో చూపించిన శారీస్ అయితే ఇందులో మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. చూసారా, ఇదనమాట శారీస్. అందులో లైవ్లో చూపించిన శారీస్ అనమాట ఇవి. ఈ శారీస్ వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ శారీస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్ మాత్రం. ఇది వచ్చేసరికి ఎల్లో అండ్ గ్రీన్ షేడ్లో వచ్చింది. కలర్ మాత్రం సూపర్గా ఉంది. ఈ శారీ మాత్రం నేను ఆల్రెడీ ముందే తీసేసుకున్నానండి. మీకు క్లియర్గా శారీ డిజైన్ చూపించడానికి మాత్రం ఈ శారీని అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి బార్డర్ అనమాట. చూసారు కదా, అంతా కూడా ప్రింట్ శారీ అనమాట. ఇదంతా కూడా ప్రింటే వస్తుంది. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ప్రింట్ శారీస్ మాత్రం. చూసారు కదా, శారీ మాత్రం ఈ విధంగా ఉంటుంది. ఓకేనా. అలాగే ఇందులో కలర్స్ అయితే ఉంటాయండి, చూపిస్తాను మీకు. వీటిలో కలర్స్ అయితే మన దగ్గర ఒక ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూసారు కదా, ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసరికి యాష్ కలర్ లాగా ఉందండి, మరి బ్లూ కూడా కాదు, బ్లూ అండ్ యాష్ షేడ్లో ఉంది. అలాగే కింద బార్డర్ మాత్రం పింక్ కలర్ వచ్చింది, బ్లూ అండ్ యాష్ యాష్ కలర్లో అయితే ఉందన్నమాట. చూసారు కదా, శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. అలాగే లైట్ వెయిట్ శారీస్ అండి, మరీ ఎక్కువ వెయిట్ ఉండే శారీస్ అయితే క్యారీ చేయలేం కదా ఎక్కడికైనా కూడా.
ఇలాంటి శారీస్ అయితే మనం ఏమంటారు చిన్న చిన్న ఫంక్షన్స్కి అయినా కట్టుకెళ్ళొచ్చు అనమాట, బాగుంటాయి. చూసారు కదా. అలాగే ఆల్ ఓవర్ ఇలా పికాక్ డిజైను, అలాగే చిన్న చిన్న బూటీలాగా అయితే వచ్చింది. కింద బార్డర్కి మాత్రం ఈ డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అలాగే ఇందులో ఇంకో కలర్స్ అయితే చూపిస్తాను. అలాగే ఇందులో వచ్చిన కలర్స్ వచ్చేసరికి చూసారు కదండి, గ్రీన్ శారీ సేమ్ ఇదే మోడల్లో ఉంటుందన్నమాట. చూసారు కదా, గ్రీన్ అండ్ పింక్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. చూసారు కదా, గ్రీన్ అండ్ పింక్ కలర్. అలాగే వీ వీటి కాస్ట్ వచ్చేసరికి only six fifty free shipping అండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Only six fifty rupees. చూసారు కదా శారీ ఎంత బాగుందో, లైట్ వెయిట్ శారీస్ అండి. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకేనా. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసరికి green and sky blue colour combination అయితే చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. చూసారు కదా, only six fifty free shipping అనమాట. చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా. అలాగే ఇది ఒక కలర్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో colour combination, pink and blue అనమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. చూసారు కదా, పికాక్ డిజైన్ అనమాట, చాలా బాగుంది. వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి కావాలనుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందులో కలర్స్ అయితే ఇందులో త్రీ కలర్స్, అందులో త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Okay friends, thank you for watching. Bye.